నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. శ్రీలక్ష్మి శారీస్ నాగోల్ బండ్లగూడలో ఉన్నానండి. కలెక్షన్ అయితే ఎంత బాగున్నాయో. పట్టు చీరలు ఫ్లోరల్ ప్రింట్ తోటి, అంటే డిజిటల్ ప్రింట్స్ తోటి వచ్చాయండి ఈ మధ్యకాలంలో. చాలా బాగా ఇష్టపడుతున్నారు ఆ పట్టు చీరలు. ఇంకా కొత్త కలెక్షన్ నాకు ఇప్పుడు లక్ష్మీ శారీస్లో కనిపించి, అసలు మామూలుగా అయితే ఇవాళ వీడియోలో వాళ్ళు వేరే శారీస్ పెట్టారు, కానీ ఇప్పుడే వాళ్ళ ఇచ్చి వెళ్ళారు. ఆ పార్సిల్ చూసానండి. లక్ష్మి ముందు ఇవన్నీ క్యాన్సిల్ చేయి, ఆ పట్టు చీరలు పెట్టేయన్న, ఎందుకంటే ఇంకా మార్చి పెళ్లి ముహూర్తాలు ఉన్నాయి.
అవును. అవునండి.
మరి సబ్స్క్రైబర్లకు మనం మంచివి ఇవ్వాలి కదా, సో అందుకోసం అవే పెట్టేస్తానండి.
అంతే కొత్త లేటెస్ట్‌వి ఇవ్వాలి గదా! <chuckles>
నిజంగా కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. మీకు నచ్చాల్సిందల్లా కలరు, ధర మాత్రమే. మిగిలిన వివరాలన్నీ లక్ష్మితో మాట్లాడదాం. హాయ్ లక్ష్మి, ఎలా ఉన్నావు?
నమస్తే అండి. అందరికి నమస్తే అండి.
<laughs> అప్పుడు మనం వీడియో చేసిన తర్వాత ఏమనిపించింది, ఎలా ఉంది, ఏ చీరలు ఎక్కువ తీసుకున్నారు?
బాగున్నాను. మీరు ఒకటి యెల్లో తీసుకుంటే బాగోదేమోనని ఒక కలర్ అనుకున్నాం చూడండి. అది ఎంతమంది ఫోటోస్ పెట్టారో అంటే సోల్డ్ ఔట్ అయిందండి అని చెప్పేసి చెప్పానండి.
అయ్యో,
ఆ వెరైటీ ఒకటి ప్యూర్ పట్టులో చూపించాం చూడండి.
అవును.
బ్లౌజు బుటీ వచ్చిందని చెప్పేసి ఆ వెరైటీకి దాంట్లోనే ఆల్ ఓవర్ చూపించాము. అది కూడా అడుగుతున్నారు. ప్యూర్ పట్టు అయితే అది మనం చూపించిన 3 కలర్స్, 4 కలర్స్ అయిపోయినాయి. మళ్ళీ రీస్టాక్ తెప్పించానండి.
ఓ, ఖాదీ ఎలా అనిపించింది?
అది మంచి రెస్పాన్స్ వచ్చిందండి దానికి.
చాలా బాగున్నాయి కదా అవి.
ఖాదీ కూడా అండి. ఖాదీలో అదే మీరు చెప్పిన డిజైన్ ఇంక మీరు ఒక డిజైన్ చెప్పారంటే మా వోళ్ళు వేరే వాళ్ళకెళ్ళరండి.
<laughs> చాలా బాగున్నాయండి.
<laughs>
ఎందుకంటే ఇప్పుడు కొంచెం మా మిడిల్ ఏజ్ వాళ్ళకి మాకు చాలా బాగా హాయిగా ఉంటాయి. క్లాత్ కూడా చాలా మంచిగా ఉంది.
అవునండి.
దాంతో పటోలా బ్లౌజ్ వచ్చింది.
అవును.
ఎంత బాగున్నాయో శారీస్ అసలు.
అసలు అది బాగా కనెక్ట్ అయ్యారండి. అది మళ్ళీ కొత్త వాళ్ళు అసలు చాలా మంది కంగ్రాచ్యులేషన్స్ పెట్టారు.
ఇప్పుడు మన పాత వాళ్ళకి ఎలాగో నీ దగ్గర ఎలా ఉంటాయో తెలుసు.
ఆ! తెలుసండి. చాలా మంది ఇప్పుడు నన్ను అప్రోచ్ అయిన వాళ్ళందరూ కూడా చాలా మంది కొత్త వాళ్ళే ఎక్కువున్నారండి.
ఇప్పుడు కొత్తగా వాళ్ళు ఏమన్నారు వాళ్ళు కలెక్షన్ అది అంటే ఎక్కడెక్కడ వాళ్ళు ఏంటి?
బావుందన్నారు. ఇంకొకటి మనము తిరుపతి నుంచి బుక్ చేసుకున్నారండి. ఇంకొకళ్ళు ఒకళ్ళిద్దరు మనకి కర్ణాటక నుంచి కనెక్ట్ అయ్యారు. తర్వాత ఆంధ్ర నుంచి ఒక 50% ఉన్నారండి. ఒక ఇక్కడ ఇటువైపు ఒక 50% ఉన్నారండి.
ఓ,
వాళ్ళు అందరూ కొత్త వాళ్ళల్లోనే మనకెక్కువ. అంటే వీడియోలో ఈ వెరైటీ చూడంగానే కూడా బాగా కనెక్ట్ అయిపోయారు అసలకి.
అవును.
అందరూ కూడా మన పాత వాళ్ళైతేనేమో అందరూ కంగ్రాచ్యులేషన్స్ అండి.
<laughs> షోరూమ్ కూడా చక్కగా కొత్తగానండి.
<laughs> హ్మ్.
నేను అందుకే కొంచెం గ్యాప్ తీసుకున్నది కూడా, <laughs> ఎందుకంటే చాలా కొత్త కలెక్షన్ తోటి కొత్తగా మీ ముందుకు వచ్చారండి లక్ష్మీస్ శారీస్ వారు.
మేడంకి మీరు ఇద్దరు ఇట్లా ఒకటే ఫ్రేమ్‌లో కనిపించడం చాలా హ్యాపీగా ఉందనని చాలా మంది పెట్టారు.
కలెక్షన్ కూడా చాలా బాగుంది. ఇక అసలు మీరు వీడియో స్కిప్ చేయకుండా ఉండేటటువంటి కలెక్షన్ ఉంది కదా.
అందరూ ఏమంటున్నారంటే ఇంక మీరిద్దరు వచ్చేసారు కదా! చాలా మంచి మంచి వెరైటీస్ వస్తాయి మా ముందలకి అని చెప్పేసి.
<laughs> నేను కట్టేసి మీకు చూపించేస్తానండి, మనసు కుదురు ఉంచదు కదా.
<laughs>
ఇవాళ మనం చూపించే వెరైటీ ఏంటి లక్ష్మి?
ఇది ప్యూర్ టస్సర్ పట్టు అండి. హ్యాండ్లూము. ఆ!
టస్సర్ పట్టు, అబ్బా ఎంత బాగుంది అసలు.
ప్యూర్ టస్సర్ పట్టు అండి ఇది వచ్చేసి.
ఒకప్పుడు టస్సర్ అంటే ఇలాగే బోర్డరు ఇవే కట్టేవాళ్ళం మేము.
ఆ! యెస్. అవునండి. మీరు
నిన్న ఆ టూర్కి వెళ్ళినప్పుడు కూడా టస్సర్ పట్టు ఇలాగే కట్టారండి ఒక బార్డర్ తోటి. నాకు అదే అనుకున్నప్పుడు టస్సర్ తర్వాత మనం డిజిటల్లో రకరకాలు కట్టాం, కానీ అసలు ఇది స్టాండర్డ్ ఇంకా
హ్మ్. అవును. రకరకాల అవునండి. ఇది ఫస్ట్ బేసిక్‌గా అసలు ఫస్ట్ వచ్చే టస్సరే ఇది కదండీ అసలకి.
అంతే. ఇది ప్లస్ మనకి స్టాండర్డ్ శారీ,
అవును. స్టాండర్డ్ అవునండి. ఇది అందులో కూడా ప్యూర్ కంప్లీట్ హ్యాండ్లూమ్ అండి ఇది మనకి. శారీ కూడా ఇదొచ్చేసి.
ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ పట్టు అంటే చాలా బాగుంది.
ఆ!
అంతా కూడా వీవింగ్ స్టైల్ వచ్చింది.
దానికి కంచి ఆ! అవునండి. దానికి కంచి పల్లు వచ్చిందండి.
బ్లౌజ్ వచ్చేసి మనకి ఇలా వస్తదండి. ఇలా డిజైనర్ బ్లౌజ్ లాగా.
డిజైనర్ బ్లౌజ్. అలా అని ఇప్పుడు ఒక రకంగా ట్రెడిషనల్గాను ఉంది, అలా అని బ్లౌజు దానివల్ల మళ్ళీ ఫ్యాన్సీగా కూడా ఉంది.
ఆ!
చాలా బాగుంది.
ఫ్యాన్సీగాను ఉన్నాయండి అసలకి.
ఎంతవరకు ఇవి ధర ఉండొచ్చు?
ఇదొచ్చేసి మనకి 10,900 ఉందండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఇది ఒక్క నిమిషం అండి, చెప్తాను. ఇప్పుడు కదా!
ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ టస్సర్ పట్టు వస్తుందండి. మనకి రెండు వైపులా కూడా ఏంటంటే చిన్న కంచి బోర్డర్ వచ్చింది. క్వాలిటీ కూడా చాలా బాగుందండి.
8,700కి వస్తదండి ఇది.
మంచి 8,700కి వస్తుంది.
8,700కి వస్తదండి.
ఆఫ్టర్ డిస్కౌంట్ మనకు వచ్చే ధర 8,700 అంటే రీజనబుల్ అండి.
మనకి 8,7కి వస్తదండి.
ఎందుకనంటే ప్యూర్ టస్సర్ పట్టులో మనకి ఏమవుతుందంటే కొంచెం అలా అలా వర్క్ ఆ వచ్చిన శారీసే మనకు ఆల్మోస్ట్ 7,500 ఆ దాకా ఉంటుంది. అలా చూసుకున్నప్పుడు 8,700లో మనకి చాలా బెస్ట్గా వస్తుంది. పట్టు చీర లుక్ కూడా ఉంటుంది, చాలా బాగుంది.
పట్టు చీర లుక్ ఉందండి.
సో
కొంచెం డిఫరెంట్‌గా కట్టాలనుకున్న వాళ్ళు లైక్ చేయొచ్చండి.
చేయొచ్చు.
బావుందండి ఇది అసలకి.
డిఫరెంట్ అనేది అసలు చాలా బాగుంది చీర.
చాలా బావుంది.
ఇంకా ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి, కలర్స్ చూపించేద్దాం.
ఆ! ఉన్నాయండి కలర్స్ చూద్దాం ఇంకా.
మంచి గ్రీన్ కలర్ ఒకటి అండి, తర్వాత పింక్, ఇది కూడా చాలా బాగుంది, కొంచెం కొత్తగా ఉంది కదా,
తర్వాత పింక్ ఇది ఒకటండి. దీంట్లో మనకి 2 రకాల డిజైన్స్ వచ్చాయండి. అందుకే 2 కూడా ఓపెన్ చేసి పెట్టాము.
చాలా బాగుంది. క్లాత్ కూడా మంచిగా ఉందండి. ఇదంతా కూడా ఏంటంటే వీవింగ్ స్టైల్లా వచ్చింది, రెండు వైపులా బార్డర్. కలర్స్ బాగున్నాయి.
కలర్స్ అవునండి. ఇంకా మేము వీడియోస్‌లో కలర్ చూపిస్తూ ఉంటున్నామండి. <chuckles> మేడం మాట్లాడతా.
<laughs> మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు అండి, ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే మీరు డైరెక్ట్ స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. నాగోల్ బండ్లగూడ. నేను మీకు ఆ నెంబర్స్ అన్నీ ఇస్తాను, మీరు ఫాలో అప్ చేసుకోండి.
ఓకే అండి.
ఇది కూడా చాలా బాగుంది కదా, ఈ కలర్ చాలా బాగుంది.
ఇది కూడా బావుందండి. కలర్ కాంబినేషన్ చాలా బావుంది.
అంటే ఇచ్చిన 4 కలర్స్ కూడా బాగున్నాయి.
బెస్ట్ అంతేనండి. ఇది ఇంకొక డిజైన్ అండి.
ఇది టస్సర్ పట్టే, అచ్చా డిజైన్ మారింది.
సేము డిజైన్ మార్పండి అంతే జస్ట్ మనకి.
అచ్చా టస్సర్ పట్టులో మనకి ఇది కంచి బోర్డర్ అండి.
అవునండి.
అది మనకి చిన్న బోర్డర్ వచ్చింది, కొంచెం లక్ష్మీ ఏజ్ పిల్లలు అట్లా కట్టినా బాగుంటుంది. కొంచెం మన మిడిల్ ఏజ్ వాళ్ళ 50 to 60 ఇలా వెళ్ళినా కూడా బాగుంటుంది.
చాలా బావుందండి.
చాలా బాగుంది శారీ.
మనము లాస్ట్ టైము ఇట్లా స్ట్రెయిట్ డిజైన్‌లో దూపియానా కోరా పట్టని చూపించాం గదా!
ఇచ్చేవాళ్ళం. అవునవును.
అవి కూడా చాలా మంది అడిగారండి.
ఓ <laughs>
కాకపోతే పర్టిక్యులర్‌గా ఒక కలరే <chuckles> 1, 2 కలర్స్.
అయ్యో అలా అని కాదండి, అన్ని కలర్స్ బాగుంటున్నాయి ఇందులో అయితే, అన్ని కలర్స్ బాగున్నాయి.
ఆ వీడియో ఉండి ఫ్యాన్సీ వెరైటీస్ గానీ ఇదిగోనండి.
ఇప్పుడు మీకు ఇక్కడ టస్సర్ పట్టు చూడటానికి దూపియానాలా కనబడినా ఇక్కడ తెలిసిపోతుందండి టస్సర్ పట్టు మీకు ఇక్కడ తెలిసిపోతుంది ప్యూర్.
ఇది బ్లౌజ్ వచ్చేసి ఇదిగోనండి.
ఇది pure handloom tussar, blouse plain వచ్చినట్టుంది కదా.
blouse ఇదిగోనండి ప్లెయిన్ వచ్చిందండి.
ఇది చాలా బాగున్నాయి శారీస్ కదా, చాలా బాగున్నాయి.
చాలా కదండీ! చాలా అసలకి.
అంటే అచ్చం పట్టు చీరలానే ఉంది.
అవునండి.
ఇంకా ఇది ఎంతవరకు ధర ఉండొచ్చు మనకి?
ఆ! సేమ్ ప్రైస్ అండి. same Price.
Same price. అది కొంచెం డిజైనర్ బ్లౌజ్లా ఇచ్చారంటే సో అలా కట్టచ్చు. లేదు మాకు అచ్చం పట్టు చీరలానే కనిపించాలి, లైట్ వెయిట్ ఉండాలి, టస్సర్ ఉండాలనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
అవునండి.
దీనికి ఏంటంటే పట్టు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చింది. ఈ కలర్ కూడా బాగుంది, మంచి lavender colour, pink colour border.
అవును.
Next pink sari, ఇది కూడా చాలా బాగుంది. కంచి బోర్డర్ ఇలా పట్టుకో, కలర్ చాలా బాగున్నాయి, అన్ని కలర్స్ బాగున్నాయి.
కలర్ చాలా బావుందండి. ఇది కూడా. హ్మ్.
మొత్తం చిన్న బోర్డర్లో కలర్స్ బాగున్నాయి, పెద్ద బోర్డర్లో కూడా కలర్స్ బాగున్నాయి. అంటే క్వాలిటీ చాలా బాగుంది, మంచిగా ఉన్నాయి. మీరు కావాలనుకునేవారు ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు అండి. మంచి చిలక పచ్చ కలర్, బ్యూటిఫుల్గా ఉంది. ఒకసారి బ్లౌజ్ కూడా చూపించేయండి.
ఆ! ఓకే.
ఇది.
ఆ పట్టు బ్లౌజ్ వలన ఇది ఇంకా ఎలివేట్ అవుతుంది, చాలా బాగుంది.
బ్లౌజ్ ఇదిగోండి, అసలు చాలా లుక్ వస్తుంది. ఆ!
నేను నిజంగా నేపాల్ టూర్లో ఆవిడ బ్లాక్ శారీ కట్టారు, చూడగానే అనుకున్నా ఇంక వెళ్ళిన తర్వాత అడగాలి టసర్ పొట్టు అలా తీసుకురాని.
ఆ! <laughs>
విచిత్రంగా ఆ చీరలే ఇప్పుడే కట్ చేస్తున్నారు. వెంటనే నేను ఇంక షూట్ పెట్టేస్తానండి. చిన్న చీరలు కావాలంటే తర్వాత చేయొచ్చులే, ఇలాంటి చీరలు మరి దొరకవు కదా.
అవును. అంతే గదండీ.
నెక్స్ట్ శారీస్కి వెళ్దాం, వీడియోని మీరు స్కిప్ చేయకండి. నెక్స్ట్
ప్యూర్ కంచి పట్టు మీదండి ఇది.
ఇప్పుడు ఫ్యాషన్ అయింది కూడా కదా కంచిపట్టులో.
అవును. అవునండి.
మనం ఎంతసేపు బుట్టి కంచి బోర్డరు చాలామంది బోరు కొడతాం.
అవును.
అలా అని వేరే వాళ్ళ పెళ్ళిళ్ళకి వెళ్ళినప్పుడు అంత పెద్ద బోర్డర్ కట్టలేకపోతున్నాం.
కట్టలేము. <chuckles> అవునండి.
ఇది చక్కగా పట్టు కడతాము, Digital print light weight కూడా వస్తుంది.
లైట్ వెయిట్ వస్తదండి.
ప్యూర్ కంచి పట్టు మీద వీవింగ్ మనకు బుటీ ఎప్పట్లానే వచ్చిందండి. అది కాకుండా మనకి ఇదంతా కూడా చక్కగా ఫ్లోరల్ డిజిటల్ మంచిగా ఇచ్చారు. బ్లౌజ్ కూడా డిజిటల్లో వచ్చింది.
ఇది బ్లౌజ్ అండి. ఇది డిజిటల్ బ్లౌజ్ పట్టు మీద మొత్తం కూడా.
చాలా బాగుంది శారీ.
శారీ అంతా కూడా ఇలా వస్తదండి.
శారీ అంతా ప్యూర్ పట్టు వస్తుందండి.
స్టార్టింగ్ నుంచి కూడా మనకి వీవింగ్ బుటీస్ అనేది ఉంటదండి మొత్తము.
స్టార్టింగ్ నుంచి ఉంది, కానీ లైట్ వెయిట్ బాగా, చాలా
ఆ! స్టార్టింగ్ నుంచి ఉన్నాయండి ఇవి. కంప్లీట్ లైట్ వెయిట్లు వచ్చినాయండి. నాకు మెయిన్ దీంట్లో అవే నచ్చినాయండి. ఇంత లైట్ వెయిట్ రావటము.
లైట్ వెయిట్ ప్లస్ మనకి బార్డర్ అంతా కూడా చక్కగా డిజిటల్ ప్రింట్. మనం రెగ్యులర్గా చూసే డిజిటల్ ప్రింట్ వేరండి, పట్టు మీద వచ్చే డిజిటల్ ప్రింట్ వేరు. ఇది ఇంకా నెక్స్ట్ లెవెల్ ఉంటుంది. అందుకే మీకు ఆ ప్రింట్ కూడా ఎలా ఉంటుందంటే వీవింగ్ చేసినట్టుగా కనిపిస్తూ ఉంటుంది.
అవునండి. అవును.
ఇవి ఎంతవరకు ఉన్నాయమ్మా?
ఇదొచ్చేసి ఏమోనండి మనకి 17,500 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 14,500కి వస్తదండి ఇది.
14,500కి మీకు ఈ శారీ వస్తుంది.
ఆ!
ప్యూర్ పట్టు.
ఇదే ఇది.
ఎటు వచ్చి ఏంటంటే ప్యూర్ పట్టులో మనకి ఇక్కడ పట్టు బార్డర్లు ఉంటాయి. అది కాకుండా ఇలా వెరైటీగా డిజిటల్ ప్రింట్ ఇచ్చారు.
అవును.
ఇందులో కలర్స్ లేవు, సింగిల్ పీస్.
డిఫరెంట్‌గా అండి. ఇది సింగిల్ పీస్ అండి. ఇంకా కొన్ని వేరే ఉన్నాయండి. దాంట్లో ఇంకొంచెం ప్యూర్‌లోనండి.
అచ్చా, ఒకవేళ కావాలన్నా కూడా మీకు తెప్పిస్తారు.
ఆ!
నెక్స్ట్ కంచిపట్టు చీర,
ఇది. మొత్తం శారీ అంతా కూడా మధ్యలో అంతా మనకి కంచిపట్టు శారీయేనండి ఇదంతా కూడా. తర్వాత బార్డర్ మీద వచ్చేసి కూడా పట్టు దాని మీదనే మనకి డిజిటల్ ప్రింట్ అనేది వచ్చిందండి మొత్తం.
డిజిటల్ ప్రింట్ మిడిల్లో అంతా కూడా ఏంటంటే బ్రొకెట్ స్టైల్ లాగా మనకి వీవింగ్ ఇచ్చారండి మొత్తం.
ఆ!
మంచి లైట్ యాష్ కలర్,
దానికి ఇంత లైట్ వెయిట్ వచ్చిందండి. అంటే మనకి ప్యూర్ పెరిగే కొందికి ఎట్లా లైట్ వెయిట్ వస్తాయో పట్టుల్లో, సేమ్ ఈ చీర కూడా మంచి లైట్ వెయిట్‌లో వచ్చిందండి.
లైట్ వెయిట్లో వచ్చింది. ప్లస్ పళ్ళు మళ్ళీ మనకి ట్రెడిషనల్ ఇచ్చారండి.
హ్మ్.
బ్లౌజ్ వచ్చి చక్కగా చిన్న ఫ్లోరల్ ప్రింట్ తోటి వచ్చింది.
ఆ! ఇదిగోనండి. బ్లౌజ్ ఇది చిన్న ఫ్లోరల్ ఇచ్చారు. పళ్ళు మనకి యాజ్ యూజువల్ మనకి.
చాలా బాగుంది. అంటే పట్టు ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్ అండి. ప్రతి చోట కూడా మనకి డిజిటల్ ప్రింట్ కొంచెం 2-3 చోట్ల మనం చూస్తూ వచ్చాము. ఇంక ఇప్పుడు మార్కెట్లోకి వస్తున్నాయి. పట్టు చీరకి ఆప్షన్గా అని చెప్పచ్చు. మరి అన్ని పట్టు చీర అన్ని సందర్భాల్లోనూ అంత బరువు చీర కట్టలేము. అలాంటప్పుడు ఈ పట్టు చీర అయితే అటు ఫ్యాన్సీగాను ఉంటుంది, ఇటు అందంగా కూడా ఉంటుంది.
అవును. అవునండి.
కానీ చాలా బాగున్నాయి శారీస్. ఎంత ఉన్నాయమ్మా ఇవి?
ఇదొచ్చేసి మనకి ఆఫ్టర్ 22,500 ఉందండి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి మనకి 18,500కి వచ్చేస్తదండి. ఆ!
18,500కి మనకి ఈ శారీ వస్తుందండి.
అవునండి.
ప్యూర్ పట్టు, కంచి పట్టు వస్తుంది. మిడిల్లో మనకి మొత్తం బ్రొకెట్ స్టైల్ వస్తుంది.
ఇదిగోనండి.
బార్డర్ రెండు వైపులా కూడా ఫ్లోరల్ ప్రింట్ వచ్చింది. ఫ్లోరల్ ప్రింట్లో బ్లౌజ్ ఇచ్చారు. పళ్ళు వచ్చి మొత్తం మనకి కంచి పళ్ళు వస్తుంది. పట్టు చీరలు ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్లో ఉన్న శారీస్ ఇవి.
కలర్స్ కొంచెం పేస్టల్ కూడా ఉన్నాయి కదా.
ఆ! అవునండి.
ఇది ఎంత బాగుందో శారీ.
<chuckles> కలర్ డిఫరెంట్‌గా ఉందండి.
ఇప్పుడు పెళ్ళిళ్ళలో ఏ ఏజ్ వాళ్ళైనా కట్టచ్చు, చక్కగా కొంచెం కొత్తగా కావాలి
కట్టొచ్చండి. మనము ఎళ్ళే దగ్గర హడావుడిగా ఉండొద్దు అని అనుకుంటే, డిఫరెంట్‌గా ఉండాలనుకుంటే కట్టుకోవచ్చండి.
అలా కట్టుకోవచ్చు. లేకపోతే పెళ్ళిళ్ళలో మనకి చాలా ఈవెంట్స్ ఉంటాయి కాబట్టి ఒక ఈవెంట్లో ఇది కూడా కట్టచ్చు.
హ్మ్. కొంచెం కాక్‌టైల్ దానిలాగా ఏదైనా డిఫరెంట్‌గా అండి.
చాలా బాగుంది శారీ. ఇవి మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ 18,500కి వస్తుంది.
18,500కి వస్తదండి ఇది. ఆ!
వావ్, ఇది ఎంత బాగుంది అసలు కదా.
ఇది కూడా కలర్ చాలా బావుందండి.
అవి రెండు శారీస్ ఉన్నాయండి, రెండు వైపులా ఫ్లోరల్ ప్రింట్ తోటి.
<chuckles> అవునండి.
అలా వద్దు మాకు మళ్ళీ మొత్తం కంచి కనిపించాలి, బార్డర్ మారాలనుకునే వారికి ఇది.
హ్మ్. ఇదండి. అంతే కరెక్టు. <chuckles>
ఈ గ్యాప్ బార్డర్లో మంచి డిజిటల్ ప్రింట్ ఇచ్చారండి. చాలా బాగుంది శారీ, ప్యూర్ పట్టు, కంప్లీట్ లైట్ వెయిట్ బ్లౌజ్.
ప్రతి దానికి ఇదిగోండి బ్లౌజ్ కూడా చాలా బాగా ఇచ్చారండి.
ఇంక వర్క్లు వద్దు, కావాలంటే ఈ డిజిటల్ ప్రింట్ని మనం మగ్గంతో హైలైట్ చేసుకోవచ్చు.
ఇదసలు అవసరం లేదండి. దీని మీదనే ఆ! చేసుకోవచ్చండి. ఇప్పుడు చేస్తున్నారు కదా! దాని చుట్టూరు సీక్వెన్స్ వర్క్ లాగా మనకి కొంచెం మీరన్నట్టుగా ఏదైనా డిఫరెంట్‌గా చేసుకుంటే కూడా
అలా అవును, అలా చెయ్యొచ్చు. ప్లస్ ఈ బార్డర్ ఇంకా తర్వాత మీరు ఏదైనా ఇంకా హలావు చేయాలంటే మీ ఇష్టం.
ఆ!
కానీ నన్ను అడిగితే ఇలా కడితేనే చాలా బాగుంటుంది, అంతే, పోకుండా ఉంటుంది.
అంతేనండి. <chuckles> దాని అందం అనేది దాని ఒరిజినల్ పోకుండా ఉంటదండి. అది.
ఇది ఎంత ఉంది?
సేమ్ అండి. Same prices.
అంతే, ఇది కూడా అంతే.
ఆ!
మీకు ఆఫ్టర్ డిస్కౌంట్ చెప్పేశారు కాబట్టి నచ్చిన పట్టు చీరని మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేజ్ చేసుకోవచ్చు అండి, వీడియో కాల్లో చూస్తే, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయండి.
ఇది గూడా కలర్ చాలా బావుంది.
ఇదైతే మాటలు లేవు అసలు,
<laughs>
అంతా బాగుంది చీర. ఎందుకంటే పట్టు క్వాలిటీ ప్యూర్ కదా, మెత్తగా చక్కగా మనకి ఎలా అంటే వెన్నపూస ఏదో పట్టుకున్నట్టుగా మెత్తగా హాయిగా ఉంది.
హ్మ్. ఆ! అవును. <chuckles>
కంప్లీట్ లైట్ వెయిట్ అండి. ప్లస్ మనకి బార్డర్లో ఏంటంటే మొత్తం డిజిటల్ ప్రింట్, గ్యాప్ బార్డర్లో డిజిటల్ ప్రింట్.
ఆ! డిజిటల్ ప్రింట్ వచ్చిందండి.
బ్లౌజ్ కూడా మనకి డిజిటల్ ప్రింట్ తోటి వచ్చింది. మీరు హైలైట్ చేయాలంటే చేసుకోవచ్చు, మీ ఇష్టం.
అవును.
బ్యూటిఫుల్ శారీస్ అండి, పట్టుల్లో డిఫరెంట్ అన్నమాట. ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్
18,500కి వస్తదండి ఇది.
18,500కి వస్తుంది.
ఆ! దాంట్లోనే ఇంకొక కలర్ ఇది.
మనం ఇంతకుముందు చూసాం కదా, అందులోనే మరొక కలర్.
ఫస్ట్ చూపించిన దాంట్లో కలర్ అండి ఇది.
ఇది కూడా చాలా బాగుంది. ఇవి కూడా 18,500కి వస్తాయి.
ఆ! అవునండి. ఫస్ట్ ఒకటి ఓపెన్ చేసాం చూసారా? అదొక్కటి తక్కువ ఉందండి.
అదొక్కటే. అవును,
ఇది సేమ్
ఇది కూడా చాలా బాగుంది.
కలరు.
ఎంత బాగుందో కలర్ కదా, మంచి కలరు.
కలర్ గ్రీన్‌లో కూడా రెగ్యులర్ గ్రీన్ కాదండి.
ఆ కలర్కి ఒక రకమైన డిఫరెంట్ గ్రీన్ కాదు, చాలా బాగుంది ఇది కూడా.
ఆ!
Next blue. ఇప్పుడు మనం చూసాం కదండి, మొత్తం పట్టులోనే కావాలి నాకు, ఇవైతే చాలా బాగా నచ్చేసాయి.
హ్మ్. <chuckles>
ఆ బార్డర్ అయితే పిల్లలకి చాలా బాగుంటాయండి. రెండు వైపుల బార్డర్ మనం కూడా వాడచ్చు, కానీ మనకి కొంచెం ఇంకా నిండుదనం ఇవ్వాలంటే దీనికి వెళ్ళిపోవచ్చు.
అవును. అవునండి.
చాలా బాగుంది. పెళ్లి ముహూర్తాలు ఉన్న వారికి కొత్త కలెక్షన్ అండి, కొత్త కలెక్షన్.
ఆ! అసలు లేటెస్ట్‌వండి. <chuckles> ఇది కొంచెం ఎక్కువ ఉంటదండి. ఇది ఇంకా కంప్లీట్ ఇంకా ప్యూర్ దాని మీద వచ్చిందండి. మనకంత శారీ అంతా గూడా.
ఇదంతా కూడా మనకి ఫుల్ బ్రొకెట్ స్టైల్ వచ్చింది కదా.
ఆ!
పైన మళ్ళీ మనకి చక్కగా కొలుకుల బార్డర్ స్టైల్లో మనకి ఆపాత మధురాలు అలాంటి బార్డరు.
అవునండి. కంచి
తర్వాత పళ్ళు ఎప్పట్లాగా రిచ్ పళ్ళు వచ్చిందండి. హైలైట్ ఏంటంటే బార్డర్, బార్డర్లో మంచిగా డిజిటల్ ప్రింట్ తోటి చాలా బాగా.
బార్డరు. దీనికి మళ్ళీ పట్టు బ్లౌజ్ వచ్చేసిందండి.
కలర్ కూడా అద్భుతంగా ఉంది కదా, చాలా బాగుంది శారీ.
<chuckles> ఇచ్చి దానికి బ్లౌజు హ్యాండ్‌కి మాత్రమే బోర్డర్ ఇచ్చాడు.
అవును
ఇదంతా కూడా పట్టు ప్లెయిన్ బ్లౌజ్ వచ్చిందండి ఇది.
అవును, బ్యూటిఫుల్ శారీస్ అండి, ఎంత బాగున్నాయో. ఇది ఎంతవరకు ఉండొచ్చు?
ఇది 26,500 ఉందండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ ఇప్పుడు 21కి వస్తదండి ఇది.
21కి వచ్చేస్తుంది.
21
ఇప్పుడు ఇవి బాగున్నాయండి, ఎందుకంటే మనకి చాలా వరకు ఇలా డిజిటల్ ప్రింట్లు అన్నీ కూడా 30 నుంచి 40, 45 అలా నడుస్తున్నాయి. మీకు కావాలి అని అనుకుంటే, ఎందుకంటే మా లక్ష్మీ శారీస్ హౌసెస్ వలన ఏంటంటే మార్కెట్ ప్రైజ్లా కాకుండా కొంచెం రీజనబుల్గానే ఇవ్వడానికి ఆస్కారం అనేది ఉంటుంది. సో మీకు కావాలనుకుంటే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు.
తప్పకుండా అండి.
ఇది ఇంకా బాగుందమ్మా, మామూలుగా లేదు అసలు <laughs> కదా, చాలా బాగుంది, డిఫరెంట్గా ఇచ్చారు.
<chuckles> కాంబినేషన్ చాలా నచ్చిందండి అసలకి కాంబినేషను. మొత్తం కూడా శారీ మధ్యలో అంతా కూడా మీనాకారి వర్క్ వచ్చిందండి.
అవును, మొత్తం మీనాకారి వర్క్ ఉండి ఫుల్ మనకి వీవింగ్ వచ్చిందండి, మొత్తం వీవింగ్.
ఇదంతా కూడా మీనాకారి తీశారు. హ్మ్. ఆ!
కంచిపట్టును ఎక్కడ మిస్ అవ్వట్లా, మన బార్డరు పళ్ళు అన్నీ అలా ఉన్నాయి.
ఆ! అవునండి.
ఇక్కడికి వచ్చేటప్పటికే డిజిటల్ ప్రింట్ ఇచ్చి కొత్తగా తీసుకొచ్చారు.
అవునండి. అవును.
సాధారణంగా మన దగ్గర పెద్ద పెద్ద చీరలు ఇలా గ్యాప్ బార్డర్ ఉంటే ఇప్పుడు ఈ మధ్యకాలం మనం వేయించుకుంటున్నాం, తంజావూరు పెయింట్ అలా అలా అక్కర్లేకుండా ఇప్పుడు మీకు రెడీగా కొత్తదే వచ్చేసింది చీర కదా, <laughs> మీరే వేసి ఇచ్చేస్తున్నారు,
అవును. యెస్. అవును. కరెక్టే గదా! మనమే ఇచ్చేస్తున్నామండి. <laughs> వాళ్ళు పరిగెత్తి మార్కెట్ చుట్టూ తిరగాల్సిన పని లేదండి.
తిరగాల్సిన అవసరం లేదు. సో ఇవి కనుక ఇంకా మీకు నచ్చితే ఇంకా కలెక్షన్ వస్తుందండి. ఈలోగా ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే కూడా మీరు తీసుకోవచ్చు. ఇంకా కావాలనుకుంటే మాత్రం మీరు ఆర్డర్ పెట్టుకుంటే ఆర్డర్ని బట్టి వాళ్ళు కలర్స్ చూపిస్తారు, తెప్పించుకోవచ్చు. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. కంచిపట్టు ఎలా అనిపించాయండి? నాకైతే చాలా బాగున్నాయి కదా, ఎందుకంటే ప్రస్తుతం ఇంకా వస్తూ వస్తూ ఉన్నాయి, ఇంకా మార్కెట్ని ముంచెత్తలేదండి.
చాలా బావుంది. అవునవునండి. అవును. అవును.
దేవుడి దేవల మంచి డిజైన్స్ వస్తున్నాయి.
<laughs>
మీరు లేటెస్ట్గా కావాలనుకునేవారు మాత్రం వెంటనే బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. పట్టుతో పాటు ఇంకా ఆల్ కలెక్షన్ ఉంటుంది కాబట్టి వచ్చిన వారు ఇంకేదైనా కావాలన్నా కూడా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు మనం చూపించే శారీస్ టస్సర్ చందేరి, బా ఎంత బాగుందో ఫ్యాబ్రిక్.
ఇది టస్సర్ చందేరీలోనండి ప్యూరు. మొత్తం కూడా థ్రెడ్ వర్క్‌తో వచ్చిందండి ఇది. మధ్యలో అంతా కూడా మనకి ఇట్లా షిబోరిలాగా కనిపిస్తదండి ఇదంతా కూడా. ఈ మొత్తం ప్లస్ అవునండి.
షిబోరి మళ్ళీ మనకి థ్రెడ్ వీవింగ్ లాగా కూడా ఇచ్చారు కదా, చికెన్ కర్రీ వర్క్ లాగా ఇచ్చారు.
థ్రెడ్ వీవింగ్ లైన్ వస్తదండి మొత్తం. అవునండి.
మామూలుగా చందేరి అంటే కొంచెం మెత్తగా అవుతూ ఉంటుంది, టస్సర్ చందేరి అనేటప్పటికి ఫ్యాబ్రిక్ ఏంటంటే మనకి చాలా స్మూత్గా హాయిగా అనిపిస్తుంది.
చాలా బావుంటదండి క్లాత్.
కానీ కలర్ భలే ఉంది అసలు,
ఫ్యాబ్రిక్ డిజైన్ కూడా నాకు బాగా అనిపించిందండి. కొత్త డిజైన్ వచ్చింది.
బాగుంది.
చాలా బావుంది.
షిబోరి స్టైల్లో డై చేశారండి.
అవును.
చేసి మళ్ళీ ఏంటంటే ఇక్కడ మనకి స్క్రీన్ ప్రింటింగ్ లాగా ఇచ్చి మళ్ళీ దీన్ని ఏంటంటే ఎంబ్రాయిడరీ వర్క్ చేశారు, ప్లస్ కంచి బోర్డర్.
కంచి బోర్డర్ అండి.
బ్లౌజ్ ఎలా వచ్చింది దీనికి?
బ్లౌజ్ వచ్చేసి మనకి పల్లు వచ్చేసి టిష్యూ పల్లు వస్తదండి. షార్ట్ పల్లు. బ్లౌజ్ వచ్చేసి ప్లెయినేనండి.
ప్లెయిన్ పట్టు బ్లౌజ్.
ఎందుకంటే ఇంత హెవీగా ఇచ్చారు కాబట్టి డిజైను ప్లెయిన్ ఇస్తేనే బావుంటదండి మనకి.
అవును, సేమ్ ఆ ఫ్యాబ్రిక్లోనే ప్యూర్ టస్సర్ చందేరిలోనే మీకు ప్లెయిన్ బ్లౌజ్ వస్తుందండి.
హ్మ్. అవునండి.
ఎంతవరకు ప్రైస్ ఉందండి?
ఇది మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 5,650కి వస్తదండి ఇది. ఆ!
5,650కి చాలా మంచిగా వస్తుందండి, బాగుంది.
5,650
మనకు ప్యూర్ టస్సర్ కూడా రావట్లేదు, చాలా బాగుంది, చాలా బాగుందండి.
ఫ్యాబ్రిక్. అవునండి.
చిన్న ఫంక్షన్స్కి మంచి కట్టుకోవడానికి చాలా బాగుంది.
బావుంటాయండి.
కలర్స్ అయితే సూపర్ ఉన్నాయి, అసలు వీడియోని స్కిప్ చేయకండి. నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది.
ఏనా చిన్న ఫంక్షన్స్కి, పెళ్లి తర్వాత వ్రతానికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి అలా సెలెక్ట్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది కదా.
డిఫరెంట్‌గొచ్చినాయండి. అవునండి. అవును. అవునండి.
ఎంత బాగుందండి కలర్ అయితే సూపర్గా ఉంది, లైట్ కలర్.
అవునండి. అన్నిటికి కూడా ప్లెయిన్ బ్లౌజెసే వచ్చినాయండి. అందుకని నేను ప్రత్యేకంగా బ్లౌజ్ కూడా పెట్టట్లేదు.
అవును ప్లెయిన్, కానీ నువ్వు అన్నట్టుగా ప్లెయిన్ బ్లౌజ్కి వెళ్తేనే బాగుంది.
ఇదిగోండి ఇలా వస్తది చూడండి. ఆ! ఇదే బావుంది. మళ్ళీ హడావిడయిపోతదండి.
ఇంత మనకి వచ్చినప్పుడు ప్లెయిన్ అయితే కూల్గా ఉంటుందండి, బార్డర్ కూడా చక్కగా ఫుల్ లెంత్ వస్తుంది, నీట్గా ఉంటుంది శారీ.
ఆ! మనకి శారీ గూడా అందంగా కనపడతది. చక్కగా చిన్న పైపింగ్ ఒకటేయించుకుంటే చాలు.
ఇక నెక్స్ట్ మళ్ళీ మనకి మార్చి నుంచి యాత్రలు వెళ్ళే వాళ్ళు స్టార్ట్ చేస్తూ ఉంటారు కదా, అలా లైట్ వెయిట్లో కావాలి మాకు, టెంపుల్కి వెళ్ళినప్పుడు కట్టుకోవాలి బాగుంటుంది అని అనుకునేవారు కూడా మీరు ఇది సెలెక్ట్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది.
అవును. కరెక్ట్.
అమ్మో మా శ్రీలంక ట్రిప్లో అయితే చీరలు భలే కట్టారండి, నేను మంచిగా పట్టుకెళ్ళలేదు ఇంకా.
అవును. చూసాను.
అయితే విచిత్రం ఏంటంటే నేను షూట్ చేసే చీరలే చాలా వరకు అందరి దగ్గర ఉన్నాయి, అంటే ఎక్కడెక్కడ కొనుక్కున్నా కానీ ఆల్మోస్ట్ మార్కెట్లో ఉన్న ట్రెండ్ అంతా మా వాళ్ళు ఫాలో అయ్యారు ట్రిప్లో ఉన్న వాళ్ళందరూ.
<laughs> <laughs> అవునవునండి. మీరు ఒడిబియ్యం ఇచ్చేది ఒకటి చూసామండి. చాలా బావుంది.
చూసారా, బాగుంది నిజంగా అమ్మవారు శక్తిపీఠం చాలా బాగుంది.
షార్ట్ చాలా బావుంది.
వీడియోలన్నీ చూడండి, ఎందుకంటే వెళ్ళలేని వారి కోసం ప్రత్యేకంగా చేశాను. లైక్ చేసి షేర్ చేయటం కూడా మర్చిపోకండి.
ఇప్పుడు మాలాగా ఎళ్ళలేని వాళ్ళున్నాం గదండీ.
నువ్వు ఎల్లో అలా ఎలా తీసేస్తావు?
<laughs>
ఉంచు ఈ చీరను ఒకసారి కొనకపోయినా తనివి తీరా చెప్పుకోని ఎంత బాగుందో.
<laughs>
అరికెట్ల లక్ష్మి గారు ఎలా ఉందండి, బాగుందా? ఎల్లో, నాకు ఎల్లో చూస్తే ఆగిపోతానని ఆవిడ కమెంట్ చేస్తూ ఉంటారు.
<laughs> ఓకే. ఓకే అండి.
ఎల్లో కనబడింది ఇంకా కదలదు ఆవిడ అన్నారు.
<laughs> కదలదు.
నిజంగా కదలలేనండి, ఎంత బాగుందో శారీ, బ్యూటిఫుల్ శారీ.
చాలా బావుందండి.
ఎన్ని ఎల్లోలు ఉన్నా ఎల్లోకున్న అందమే వేరండి, చాలా బాగుంది.
హుహు.
మీకు నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకుని ఈ శారీస్ని బుక్ చేసుకోవచ్చు. ఇవి complete light weight pure tussar Chanderi వస్తుంది. వీవింగ్ స్టైల్లా కాకుండా మనకి ఎంబ్రాయిడరీ ఇచ్చి తర్వాత మిడిలో స్క్రీన్ ప్రింటింగ్ అలా ఇచ్చారు. ప్యూర్ ఫ్యాబ్రిక్. ఇప్పుడు మీరు కేదార్నాథ్, బద్రీనాథ్ కానీ లేదంటే కొన్ని కొన్ని ట్రిప్స్ ఇప్పుడు స్టార్ట్ అవుతాయి ఇంకా అన్నిటికీ కూడా, అలా వెళ్ళే వాళ్ళు మేము పట్టు కట్టుకోవాలి గుడి దగ్గర కొంచెం లైట్ వెయిట్ ఉండాలి అని అనుకునేవారు కూడా చక్కగా ఇలా పట్టుకెళ్ళొచ్చండి. చాలా బాగున్నాయి శారీస్. మిగిలిన కలర్స్ కూడా చూడండి.
నాకు కూడా ఎవరో చెప్పారండి మా ఇడిల్లో. మీ నాగశ్రీ మేడం లాగా నాకు కూడా యెల్లో ఇష్టమండి అని. నాకు చాలా మంది చెప్పారండి.
<laughs> ఇది ఒక కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఎల్లో అన్నాను కదా అని ఇది వదిలేయద్దండి, ఇది చాలా బాగుంది శారీ.
<laughs>
మంచి కలర్, లైట్ కలర్, ఏ స్కిన్ టోన్కైనా బాగుంటుందండి. మన చామంచాయగా ఉన్న వారి నుంచి మొదలు పెడితే కలర్ ఉన్న వారి వరకు కూడా చాలా బాగుంటుంది.
అవునండి.
ఇది కొత్త కలర్ కదా, కొత్త షేడ్ ఇది, ఎవరికైనా బాగుంటుంది.
ఇదొక కొత్త షేడండి. ఇద్దరం కరెక్ట్‌గా. అవును.
కొంచెం స్కిన్ టోన్ మంచిగా ఉన్న వాళ్ళు, లైట్ కలర్స్ ఇష్టపడే వాళ్ళకి ఈ చీర చాలా బాగా నచ్చుతుంది.
అవునండి. కొంచెం మనం సెలబ్రిటీ కలర్స్ అంటాం చూడండి.
అదే కదా, అవును.
దాని కోవలోకొస్తదండి ఈ కలరు.
కట్టేసి ఏదో ఉండ చుట్టినట్టు కట్టేసి ఏదో వేసుకున్నట్టు కాకుండా జస్ట్ ఒక బ్లాక్ బీడ్స్ లేదంటే ఏదైనా మనకి ముత్యాలు అలా వేసుకున్నా కూడా సింపుల్గా ఉంటుంది, అందంగా కనిపిస్తుంది అండి.
<chuckles> అవును. చాలా బావుంటదండి అసలకి.
నెక్స్ట్ కలర్, ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం ఏంటంటే వేవ్స్లా వచ్చింది, కొన్ని లైన్స్లా వచ్చాయి, కొన్ని వేవ్స్లా వచ్చాయి.
అవునండి. హ్మ్. అవును. ఇదొక్కటే మనకి ఆ!
ఇది ఒకటేనా?
లేదండి. కొన్ని డిజైన్స్ వేవ్స్ ఉన్నాయండి. అవునండి.
అచ్చా, కొన్ని డిజైన్లు మిడిల్లో మారుతున్నాయి అంతే తప్ప same fabric, same cost.
అవును. అవును. హ్మ్. Same fabric, same cost అండి. హ్మ్.
650కి వస్తదండి.
5650కే వస్తున్నాయండి.
హ్మ్.
నిజంగా రెండు తీసుకోవచ్చు నన్ను అడిగితే, డిజైన్ బట్టి.
చాలా బావుందండి అసలకి. ఆ!
చిన్న చిన్న ఫంక్షన్స్ కట్టుకోవాలనుకున్న వాళ్ళు హాయిగా రెండు కొనుక్కోవచ్చండి, అంత బాగున్నాయి.
మీ అవునండి. ఇవి మనము 7,500 అన్నా నమ్మేటట్టున్నాయండి శారీస్.
నమ్మేటంటే ఆల్మోస్ట్ ఉంటున్నాయి కదా, టస్సరు అనేది ఆల్మోస్ట్ ఉంటున్నాయండి.
అసలకి. ఆ! <chuckles> అది.
అలా చూసుకున్నప్పుడు మనకి తక్కువగానే వచ్చింది. 5750, 650లో వస్తుంది.
650కి వచ్చేస్తుందండి.
ఫ్రీ షిప్పింగ్ కూడా అమ్మాయి ఇస్తున్నావు మానేసేవా?
ఆ! అయ్యో! ఫస్ట్ నుంచండి.
ఇస్తోందండి. సో ఫ్రీ షిప్పింగ్ అంటే మీకు ఇంకా బాగా తగ్గి వచ్చినట్టే లెక్క.
<laughs>
ఒకవేళ మీరు ఈ రేటుకి తీసుకున్నా మళ్ళీ షిప్పింగ్ అంటే డబ్బులు పెట్టాలి. ఇక్కడ మనం అది అవసరం లేదు. nagasree diaries తరఫు నుంచి ఒక మంచి డిస్కౌంట్ ఇస్తున్నారు, ప్లస్ మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంది, మీరు యూస్ చేసుకోవచ్చు. ఇంత ప్యూర్ క్వాలిటీ కదమ్మా, ఫ్యాబ్రిక్ కూడా చాలా బాగుంది.
ఇదండి. ఆ! అవునండి.
నన్ను అడిగితే 5000 ఏదో ఫ్యాన్సీ చీరలు కొంటాం, అలా చూసుకుంటే ఇది బెటర్ కదా.
హ్మ్. సూపరండి అసలకి. హ్మ్.
ప్యూర్ ఫ్యాబ్రిక్ వస్తుంది, కంప్లీట్ లైట్ వెయిట్ ఉంటుంది, హాయిగా ఏ ఏజ్ వాళ్ళవైనా హాయిగా కట్టుకోవచ్చు.
అవును. చాలా. అవును. మెటీరియల్ వైస్ సూపరుంది కాబట్టి అసలు ఆ బడ్జెట్‌లో మనకి నిజంగా మంచి శారీ వచ్చినట్టేనండి.
మంచి చీర వచ్చినట్టే. అవును. నెక్స్ట్ శారీస్కి వెళ్దామండి. వీడియో మీరు స్కిప్ చేయకండి, అవైతే చాలా కొత్త, ఇంకా మార్కెట్లో ఎక్కడా రాలేదు. లక్ష్మి దగ్గర నేను ఫస్ట్ చూపిస్తున్నాను. మేము ఫస్ట్ ఆ వెరైటీ కట్టేసుకోవాలనుకునేవారు మాత్రం మీరు వెంటనే బుక్ చేసుకోవచ్చండి, అంత బాగున్నాయి. నెక్స్ట్ శారీ
ప్యూర్ బనారస్‌లోనండి. <chuckles> ప్యూర్ బనారస్.
ప్యూర్ బెనారస్లో మనకి డిజిటల్ ప్రింట్ తోటి అసలు కొత్త వెరైటీ కదా.
అవునండి. వెరైటీ అవునండి.
అర్జెంటుగా కట్టేయాలి, కట్టేసి ప్రమోషన్ చేసేయాలండి, అంత బాగుంది ఈ చీర.
చాలా బావుందండి. <laughs>
ఎందుకంటే మనం రా మ్యాంగో అన్నాం, అలా ఊసీ లైన్స్ లాగా ఇలా రా మ్యాంగోలో నేను ఆల్రెడీ యాత్రలో కట్టినప్పుడు కూడా ఆ కలర్ లక్ష్మీ దగ్గర తీసుకున్నాను. ఎప్పుడు కట్టినా అడుగుతూ ఉంటారు, చెప్తూ ఉంటాను. ఆ శారీకి ఇంతకుముందు ఇక్కడ మనకి కంచి బోర్డర్ వచ్చింది. ఈసారి ఆ కంచి బోర్డర్ కాకుండా డిఫరెంట్గా ఏంటంటే ఫ్లోరల్ ఇచ్చారు.
ఫ్లోరల్ డిజిటల్ ప్రింట్ ఇచ్చి మధ్యలో కూడా డిజిటల్ ప్రింట్ ఫ్లోరల్.
సేమ్ అదే, అంటే రా మ్యాంగో అనే వర్డ్ ఎక్కువ వాడకూడదు కాబట్టి మేము బెనారస్ అన్నాం, కానీ సేమ్ రా మ్యాంగో పట్టులో ఫ్లోరల్ అండి.
ఆ! అవునండి. <chuckles>
అద్భుతం అంక చీరలు ఎంత బాగున్నాయో. బ్లౌజ్
పల్లు వచ్చేసి మనకి కంచి పల్లు అండి. బ్లౌజ్ వచ్చేసి ఫ్లోరలేనండి. చాలా బావుంది బ్లౌజ్ కూడా అసలు చూడండి ఎంత బావుందనేది.
చాలా బాగుంది కదా, పట్టు బ్లౌజ్ చాలా బాగా వచ్చింది.
పట్టు బ్లౌజ్ వచ్చిందండి.
ఎంతవరకు ఉన్నాయి శారీస్?
ఇది మనకి 10,500 ఉందండి. మనకి ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి 8,950కి వస్తదండి.
8, 9 ఆ పట్టు చీరల రేటే ఆల్మోస్ట్ ఒక 400 పెరిగింది.
ఆ! ఆ! అంటే దాని మీద కూడా ఇంకొంచెం ప్యూర్ అండి. అది మనం అప్పుడు 7, 7, 5 వరకు అంతేనండి.
7, 5, 8 లోపల ఇచ్చాం అంతే.
ఆ! అంతే ఇచ్చానండి అవి.
దాని మీద కొంచెం పెరగడానికి క్లాత్ కూడా తెలుస్తోంది.
దాని మీద కూడా ఇంకొంచెం ప్యూర్ క్వాలిటీ ఒకటను, ప్యూర్ క్వాలిటీ ఒకటి ఈ ప్రింట్‌కి కొంచెం కాస్ట్ ఎక్కువ పడతాయండి మనకి.
అవును, క్లాత్ కూడా తెలుస్తోందండి, పట్టు తెలుస్తోంది.
ఆ! అవునండి.
ఇంకా ఫినిషింగ్ అది కూడా చాలా బాగుంది.
హ్మ్.
ప్యూర్ రా మ్యాంగో పట్టులో డిజిటల్ ప్రింట్స్ అండి, అద్భుతం, కొత్తగా వచ్చాయి. ఇంకా ఆలస్యం చేయకుండా బుక్ చేసుకోవచ్చు.
అంతే అండి. కలర్స్ కూడా చాలా బాగున్నాయండి.
అసలు ఈరోజు వీడియోలో చూపించినవన్నీ కూడా కొత్త కలెక్షన్ అండి. పట్టు చీర మీద డిజిటల్ ప్రింట్ ఇప్పుడిప్పుడే మార్కెట్లోకి వస్తుంది. మంచి కలెక్షన్ ఉందండి. మీరు కావాలనుకునేవారు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇక రా మ్యాంగోలో మాకు ఇంకా కంచి బోర్డర్ విసుగు వచ్చేసింది అనుకునే వాళ్ళు వెంటనే ఇలా తీసుకొచ్చాను. ఈ చీరలు బాగా మన్నుతున్నాయి.
అవునండి.
నేను నీ దగ్గర ఆల్మోస్ట్ మా అమ్మాయికి, నాకు, తర్వాత మా కోడలికి అలా తీసుకున్నాం కదా, డ్రై వాష్లు చేసాం కడుతున్నాం, డ్రై వాష్లు చేసాం కడుతున్నాం.
అవును. తీసుకున్నారండి. అవును. మీది అది మొన్న శ్రీలంక యాడ్‌లో కట్టుకున్నారు కదా!
కట్టే మళ్ళీ అడిగారు.
శ్రీలంక దాంట్లో అయితే అడిగారండి.
<laughs>
కొత్తగా ఉంది కదండీ! మీరు చాలా సార్లు అని చెప్తున్నారు. అంటే అది ఇప్పుడుది కాదండి. ఎప్పుడో తీసుకున్నారు మేడం అంటే ఆ!
2 ఏళ్ళు రామాంగో వచ్చిన కొత్తలోనండి. అంత బాగా ఉంది చీర, బాగా మన్నాయి. మళ్ళీ సేమ్ అదే ఫ్యాబ్రిక్లో ఇంకొంచెం బెస్ట్ క్వాలిటీలో ఫ్లోరల్ వచ్చింది.
అసలు మీరు కట్టుకుంటే అది మళ్ళీ కొత్త పీసే అనుకుంటున్నారు.
కొత్త పీసే అనుకున్నారు. <laughs> సేమ్ అదే రామాంగోలో మనకు మొత్తం డిజిటల్ ప్రింట్లో వచ్చిందండి బ్లౌజ్.
<laughs> అవును. ఇదిగోండి బ్లౌజ్ వచ్చేసి ఇలా ఉందండి.
ఇంకా ట్రెడిషనల్లో మాకు వద్దు అనుకునేవారు ఇలా వెళ్ళిపోవచ్చండి. ఈ కలర్ ఎంత బాగుందో కదా, కొంచెం కొత్త కలర్లా వచ్చింది.
ఇది కూడా అండి. చాలా బావుందండి. డిజైన్ డిఫరెంట్‌గా కూడా వచ్చిందండి. డిజైన్ కూడా మనకి.
సెల్ఫ్ డిజిటల్ వచ్చింది, బార్డర్ రెండు వైపులా ఫ్లోరల్, చక్కగా పళ్ళు,
దీని బ్లౌజ్ కూడా చూడండి.
బ్లౌజ్ పట్టు క్వాలిటీ ఇక్కడ తెలుస్తుంది.
చిన్న బంచ్ లాగా వచ్చి చాలా బావుందండి. హ్మ్.
మంచి పట్టు బ్లౌజు, చక్కగా డిజిటల్ ప్రింట్ ఇచ్చారు. ఇది హ్యాండ్స్కి వస్తుంది.
ఆ! అవునండి.
చాలా బాగున్నాయండి. 8750 అలా వస్తున్నాయి ఆఫ్టర్ డిస్కౌంట్. బ్లాక్ అయితే చాలా బాగుంది, కానీ కొన్నా మా అన్న అని ఆలోచిస్తున్నానండి, అంతా బాగుంది చీర.
<chuckles> <laughs>
ఏమది దీని బ్లాక్ బీడ్స్ చాలేమో కదా, అంతే, ఏం అవసరం లేదు.
చాలండి. ఇంకేం అవసరం లేదండి అసలకి. మంచి బ్లాక్ బీడ్స్ ఏదన్నా లాకెట్, గోల్డ్ లాకెటు మనకి లక్ష్మీదేవిది కానీ, లేదన్నా ఇంకేదన్నా వేసుకున్నా గాని చాలా బావుంటదండి.
చాలా బాగుంది. అలా ఏదైనా వేసుకున్నా చాలు. అంటే ట్రెడిషనల్గా రెడీ అవ్వచ్చు, మోడర్న్గా కూడా రెడీ అవ్వచ్చు అండి.
హ్మ్. అవునండి.
అంత బాగుంది శారీ.
ఇప్పుడు మీరు వేసుకున్న టైపు. మీరు వేర్ చేసిన టైపు.
ఇలా కూడా వేసుకుని నిండుగా చక్కగా నన్నప్పుడు నేను రాజకుమారి గారి లాగా రెడీ అవ్వచ్చు.
<laughs> కరెక్ట్ అండి. ఇట్లా చూస్తుంటే తనే ఎక్కువ పెట్టుకునేది.
ఆవిడ ఎక్కువ పెట్టుకుంటారు. సో అసలు ఆవిడ ఐకాన్ అని అంటే ఒక మాటలో చెప్పాలంటే ట్రెండ్ సెట్ అండి.
<giggles>
ఆవిడ శారీస్ కానీ నాకు చాలా ఇష్టం.
అవును.
మేడం మరి కులాసాగా ఆరోగ్యంగా బాగుండాలని కోరుకుంటున్నాను. కొంచెం పెద్ద ఆవిడ అయ్యారు కాబట్టి.
బ్యాంగిల్స్.
గాజులు నేను ఒకసారి ఎన్టీవీలో ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు నేను అడిగానండి, ఆవిడ పరిగెట్టుకుని పరిగెట్టుకుని వెళ్ళి అడిగాను, మేడం గాజులు భలే వేస్తారు కదా మీరంటే, ఏం వేయడం అమ్మా చాలా పెద్ద సమస్య, దానికి ఒక అసిస్టెంట్ ఉంటుంది సర్ది పెడుతుంది.
బ్యాంగిల్స్ అస్సలకి. <giggles> <giggles> <laughs>
నిజంగా అయినా కూడా ఓపిగ్గా అలా వేసుకున్నావిడ మెడకి నెక్కకి ఇలాంటివి పెట్టేవారు.
అవును.
నేను చాలా ఇష్టపడే అంటే ఆవిడ ఆహార్యం శారీస్ ఆ మ్యాచింగ్ నాకు చాలా ఇష్టం.
అవును.
సో ఇంకా ఆ విషయం పక్కన పెడితే ఈ చీర బ్యూటిఫుల్, తీసేసుకోమంటావా?
<giggles> చాలా బావుందండి. అయ్యో! తప్పకుండా అండి.
<laughs> చాలా బాగుంది.
<laughs> మీరు వేసుకొని ఒక షార్ట్ పెడితే మన వాళ్ళకి అంటే అసలది ఎలా ఉంటదనేది కూడా మన వాళ్ళకి ఒక క్లారిటీ వస్తదండి.
ఇది ఇంకా బాగుంది అసలు, తెలుస్తుంది. అవును, ఇది ఇంకా బాగుంది అసలు.
హ్మ్. కలర్ చాలా ఇదిగో.
బ్యూటిఫుల్ శారీ అంటే మీకు నచ్చితే మీరు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు.
బ్లౌజ్ చాలా బావుందండి అసలకి దీనికి కూడా బ్లౌజ్.
ప్యూర్ రామాంగో పట్టులో మనకి లైట్ వెయిట్ బెనారస్ పట్టులో ఫ్లోరల్ ప్రింట్స్ తోటి కొత్త వెరైటీ వచ్చాయి.
అవును.
చాలా కలెక్షన్ వచ్చేసిందండి. ఇంక నచ్చిన వాళ్ళు అసలు అన్ని కలర్లు బాగున్నాయి కదా, ఏదో 1 2 హైలైట్ చేయట్లేదు నేను, ఆల్మోస్ట్ అన్ని కలర్స్ బాగున్నాయి.
అవునండి. కలర్స్ అన్నీ బావున్నాయి.
ఇది కూడా చాలా బాగుంది, డిఫరెంట్గా వచ్చాయి.
కొంచెం ప్రింట్లు కూడా కొంచెం డిఫరెంట్‌గా వచ్చినాయండి మళ్ళీ గూడా. ఇదిగోండి బ్లాక్ అది వేరే ఉంటే ఇది వేరే వచ్చిందండి.
బ్లాక్లో 2 ఉన్నాయి. అయిపోయాయని బెంగ పెట్టుకోక్కర్లేదండి. బ్లాక్లో నేను తీసేసుకున్నానని తిట్టుకోవద్దు, ఇంకొకటి రెడీగా ఉంటుంది మీకు ఇక్కడ కదా.
<laughs> 2, 2 ఉన్నాయండి. అవునండి.
చాలా బాగుంది, బ్యూటిఫుల్. ఇంకా నేను ఏమంటారు లక్ష్మి, ఇమాజిన్ చేసేసాను కడితే ఎలా ఉంటుంది అనేది, అద్భుతంగా ఉంటుందని అర్థమైపోయింది.
ఆ! అంతే. <giggles>
ఇది కూడా చాలా బాగుంది. ఇది కొంచెం మారినట్టుంది కదా,
ఇది మనకి బోర్డర్‌లో వచ్చేసి వీవింగ్ వస్తదండి. మనకి బ్రొకెట్ లాగా పట్టులో వీవింగ్ మధ్యలో అంతా కూడా డిజిటల్ ప్రింట్ వస్తదండి.
పట్టు బ్రొకెట్ వీవింగ్ ఇచ్చారు, డిజిటల్. ఇది ఇంకా అద్భుతంగా ఉంది.
హ్మ్.
అదొక చీర ఇదొక చీర పెట్టుకోవచ్చు.
ఇదిగోండండి బ్లౌజ్ చాలా బావుంది కదా అసలు.
వావ్, అసలు ఏమైనా ఉన్నాయా చీరలు, ఎంత బాగున్నాయండి.
<laughs> ఇదిగోండి.
కలర్ కూడా మంచి పింక్, బేబీ పింక్. ఇది అదే రేట్ వస్తుందా?
ఆ! సేమ్ ప్రైస్ అండి.
సేమ్. ఇది కూడా చాలా.
ఫ్యాబ్రికు ఇదంతా సేమ్ కాకపోతే 2 రకాల డిజైన్స్ వచ్చినాయండి అంతే మన దగ్గరికి.
అచ్చా, మనకి మిడిల్లో వస్తుంది అలా
ఆ! ఇది చూడండి. ఇది మొత్తం కంప్లీట్‌గా మళ్ళీ మధ్యలో ప్లెయిన్ లాగొచ్చి సెల్ఫ్ ఇది మనకి అర్థం కాకుండా ఉందండి.
ప్లెయిన్. అచ్చా, ఊసీ లైన్స్ అంటారు ఇవి.
సెల్ఫ్ బ్రూక్. ఆ! ఆ!
వీవింగ్లో వచ్చేస్తుందండి. అంటే సిల్వర్ అండ్ గోల్డ్ థ్రెడ్ తోటి వస్తుంది ఇది.
మొత్తము.
బార్డర్కి వచ్చేటప్పటికి ఏంటంటే పట్టు బార్డర్ బుటీతో పాటు మళ్ళీ డిజిటల్ ప్రింట్ ఇచ్చారు.
డిజిటల్ ప్రింటు అసలు చూడండి ఎంత బావుందోనండి.
బ్లౌజ్ చాలా బాగుంది.
కలరు కానీ, బ్లౌజ్ గాని.
అంటే మూడు వెరైటీస్ ఉన్నాయి మొత్తం.
అవునండి.
మీరు ఏది మూడు బాగున్నాయండి.
మొత్తం.
మీరు ఎలా కావాలంటే అలా డిసైడ్ చేసుకోవచ్చు.
ఇంగ ఈ కలరు మాటలు లేవు.
ఇంక ఇది అసలు అయితే మాటలు లేవు. ఇంకా లైట్ లావెండర్ పింక్ అండి, కరెక్ట్ లావెండర్ పింక్ అనమాట.
<laughs> ఇదిగోండి. ఆ! అవునండి. కరెక్ట్.
మంచి శారీస్ చాలా బాగున్నాయండి. వాళ్ళ కలెక్షన్ అయితే అన్నీ స్పెషల్ కలెక్షనే.
అదే.
ఇప్పుడు ప్రస్తుతం మార్కెట్లో ఇవేమీ లేవు అసలు, ఇంకా రాలేదు. లేవేంటి కానీ అసలు రాలేదు ఇంకా. సో అటువంటి కొత్త కలెక్షన్ ఈరోజు ఈ వీడియోలో చూపించాను. మీరు ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని కూడా మీరు విజిట్ చేయొచ్చు. ఫ్రీ షిప్పింగ్ ఇస్తారంటే nagasree diaries తరఫున మేము శారీ తీసుకుంటున్నామని చెప్తే ఆ డిస్కౌంట్తో పాటు డిస్కౌంట్ లెస్ చేసి ఎంత పడిందో మేము చెప్పేస్తాం, మీకు ఇబ్బంది లేకుండా. ఫ్రీ షిప్పింగ్ కూడా ఉంటుంది, చక్కగా మీరు యూస్ చేసుకోవచ్చు. మరి ఈ రోజు కలెక్షన్ మీకు నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే వాళ్ళకి సంబంధించిన యూట్యూబ్ ఛానల్, ఇన్స్టాల్ ఉంటాయి కాబట్టి మీరు అలా ఫాలో అయ్యి మీకు నచ్చినవి ఏమైనా ఉంటే అక్కడ కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. Thank you so much.